కావలి పట్టణ ప్రజలకి మరియు కావలి నియోజక ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మనకి ఈ మెంతా తుఫాను మనకి ఈ రోజు తీరం దాటిందండి. సో ఈ తీరం దాటడం వల్ల మనకి ఈ రోజు, రేపు మరియు ఎల్లుండి మన ఫోర్కాస్ట్ వచ్చేసి వెరీ హెవీ రెయిన్ఫాల్ ఉంది. సో కాబట్టి మనకి తుఫాను ఒక దూర తీరం దాటినా కూడా మనకి ఎక్కువ వర్ష వర్షం వచ్చే ఆస్కారం ఉంది. సో దానివల్ల మనకి ఈ రోజుకి ఫీల్డ్ను చూసినట్టయితే మనము కొద్దిగా వర్షం తక్కువగానే ఉంది, మనం అనుకున్నంత వర్షం లేదు. కానీ ఏ క్షణమైనా కూడా వర్షం పడవచ్చు. ఏ రెండు మూడు గంటలైనా కూడా మనకి తీవ్రంగా వర్షం పడే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి మన ఫోర్కాస్ట్ ఏదైతే ఉందో ఈరోజు రాత్రి నుంచి రేపు మరి ఇంకా మూడు రోజులు, రెండు రోజులు ఈ రోజుతో కలుపుకుని మూడు రోజులు ఎక్కువ వెరీ హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది. సో దాని కారణంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అలా ఆశిస్తున్నామండి. మనకు దానికి తగ్గట్టుగానే విద్యా సంస్థలన్నింటి కూడా మనకు సెలవు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు, వారిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి వారు కూడా ఎక్కడన్నా గుంతలు కానీ ఎక్కడ నీరు నీటి వృద్ధి ఉధృతగా ఉన్న చోట వాళ్ళు కూడా వెళ్ళడం కానీ అలాంటివన్నీ కూడా మానుకోవాలి. ప్రజలు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే ఇంకా మనకి రానున్న మూడు రోజులు ఇంకా ఫోర్కాస్ట్ హెవీ రెయిన్ఫాల్ ఉంది. అది దానికి తగ్గట్టుగానే మీరు కూడా అవసరం ఉంటే తప్ప బయటికి రాకుండా అత్యంత అవసరమైన పరిస్థితుల్లో మాత్రం బయటికి రావడానికి ట్రై చేయండి. అనవసర విషయాలకి రాకుండా ఉండడానికి చూసుకోండి. ఇంకా మళ్ళీ మన ప్రిపరేషన్ సంగతికి వస్తే మనకు kavali division పరిధిగా అంటే ప్రతి మండలంలోనూ ప్రతి ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ, ప్రతి ఒక్క మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి ఒక్క గవర్నమెంట్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందరూ కూడా దీన్ని ఎదుర్కోవడానికి అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారండి. దానికి తగ్గట్టుగానే అన్నీ కూడా ప్రిపరేషన్స్ అన్నీ పూర్తయ్యాయి. ఎటువంటి ఏమి మనకి ఒక సమస్య వచ్చినా కూడా దాని మీద ఇమ్మీడియట్గానే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్గా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క తుఫాన్ని ఎదుర్కోవడానికి మొత్తం ప్రభుత్వం అంతా కూడా సిద్ధంగా ఉందండి. ముఖ్యంగా kavali departments అయితే, గవర్నమెంట్ ఆఫీసర్స్ అయితేనేమి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని అలాగే ప్రజలందరినీ కూడా కోరుకునేది ఏంటంటే కొన్ని కొన్ని వాగులు వంకలు కొద్దిగా ఎక్కువైనప్పుడు మన రాస్తాలు, మన రస్తాలు, మన రోడ్లు ఇవన్నీ కూడా కొద్దిగా మనం బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఇలా బ్లాక్ చేసినప్పుడు దానికి ఆల్టర్నేట్ రూట్ కూడా ఖచ్చితంగా చూపిస్తాం మేము. కానీ మన ఊరు పక్కనే ఉందని చెప్పేసి, మన ఊరు మనకంతా తెలుసు అని చెప్పేసి కొద్దిగా మన వాళ్ళు దాన్ని కొంచెం పట్టించుకున్న ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ముఖ్యంగా కొద్ది కష్టమైన సమయాల్లో అధికారులకి సహకరించండి. మన పోలీసులకు కానీ, రెవెన్యూ వ్యవస్థకు కానీ, అలాగే మన మున్సిపాలిటీ వాళ్ళకి కానీ అందరికీ కూడా మీరు కానీ సహకరించినట్లయితే ఇది ఇది ఖచ్చితంగా ఎదుర్కోవచ్చు అండి. అలాగే మన kavali division పరిధిలో కానీ, ప్రతి మండలంలో కానీ, ముఖ్యంగా మున్సిపాలిటీలో కానీ, అలాగే ముఖ్యంగా ఎలక్ట్రిసిటీకి కానీ వీటన్నిటికి కూడా సపరేట్ కమాండ్ కంట్రోల్ రూమ్స్ అని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్స్ అన్నింటిలో కూడా మీరు ఫోన్ చేసిన వెంటనే తస్కరం అంటే వెంటనే కూడా మీ సమస్యను పరిష్కరించడం జరుగుతుందని, ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద సంబంధించి. సో ఇవన్నీ కూడా మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ సూచనలను కూడా ప్రజలందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నానండి. Thank you అండి అందరికీ. ఇప్పుడు మొత్తం kavali డివిజన్లో ఒక ముప్పై నాలుగు చెరువులని మనం ఐడెంటిఫై చేశాము. అవి నూరు శాతం నిండడం నిండడం మాత్రమే కాదు, అక్కడ కొన్ని కొన్ని సమస్యలను కూడా ఐడెంటిఫై చేశాము. దాని అన్నిటికి కూడా ప్రతి దానికి కూడా ఇప్పటి వరకు టెంపరీగా సొల్యూషన్స్ అన్నీ కూడా తీసుకొచ్చాము. సో వీటన్నిటిని కూడా ప్రతి ఒక్క మనం వల్నరబుల్ చెరువులు అని చెప్పేసి, వల్నరబుల్ ట్యాంక్స్ అని చెప్పేసి ముప్పై నాలుగు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రతి ఒక్క ఒక ఎంప్లాయీని అటాచ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మానిటర్ చేస్తూ ఉన్నారండి. ఎప్పుడైనా మనకు సమస్య రాగానే మొదటిగా తెలిసిపోతుంది, మొదటిగా దానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.